నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులే రఘుప్రియ గారు. ఎన్నో విషయాలు అటు దినఫలితాల దగ్గర నుంచి పండగల దగ్గర నుంచి ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా నిత్యం మనకి చెప్తూనే ఉంటారు. ఏ విషయాలు పాటించాలి, ఎందుకు పాటించాలి, దానివల్ల వచ్చే ప్రతిఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి నైవేద్యాలు పెట్టుకోవాలి, ఎలాంటి పెట్టుకోకూడదు, ఏ ఏ సమయాలు మంచివి, ఈ విషయాలన్నీ కూడా వివరిస్తూ ఉంటారు. మీరందరూ చక్కగా ఫాలో అవుతున్నారు, చాలా మంచి స్పందన వస్తుంది భక్తికి. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు తర్పణాల గురించి మాట్లాడబోతున్నాను. pitrupaksham అనేది అసలు ఎందుకు వస్తాయి, ఆ రావటానికి గల కారణాలు ఏమిటి, అవి ఏ ఏ సమయాల్లో చేసుకోవాలి, ఈ amavasya కి ఏమిటి ప్రత్యేకత, ఈ విషయాలన్నీ వివరిస్తూనే తర్పణాలు ఎప్పుడు ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, దాని ప్రాధాన్యత ఏమిటి, విషయాలన్నీ వివరిస్తారు. దీంతో పాటుగా అసలు అమ్మాయిలు కూడా ఇలాంటి విషయాలు చేయవచ్చా? అందరికీ చాలా ఇది గొప్ప ప్రశ్న అనుకోవచ్చు. అబ్బాయిలు లేని వాళ్ళు ఏం చెయ్యాలి, ఈ విషయాలన్నీ కూడా వివరిస్తారు. శ్రద్ధగా వినండి. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా రఘుప్రియ గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఓకే, ఇక మీరు అన్నట్టుగా గ్రహణం, మనం చంద్రగ్రహణం గురించి మాట్లాడాం.
అవును.
చంద్రగ్రహణం వచ్చింది, చాలామంది పాటించారు, అంత బాగుంది.
అవును.
సూర్యగ్రహణం అంటున్నారు, ఇది ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది, ఎవరి మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది, అసలు భారతదేశంలో సూర్యగ్రహణ ప్రభావం ఉందా, ఈ విషయాలు చెప్పండి.
అవును. చాలా చక్కని విషయం. అయితే మన భారతదేశంలో గ్రహణ ఛాయలే ఏమీ లేవు. మనం ఏ నియమాలు పాటించక్కర్లేదు. కొంతమంది భయపెడుతూ ఉంటారు, ఈ పరిహారాలు చేసుకోండి, ఇవి చేసుకోండి, అవి చేసుకోండి అని భయపెడుతున్నారు. కానీ పంచాంగం ప్రకారంగా చెప్పినట్టయితే కనుక మనకి ఎటువంటి నియమ నిబంధనలు పాటించక్కర్లేదు, ఎటువంటి భయాందోళనకి గురి కావక్కర్లేదు, ఏ పరిహారాల జోలికి భయపడి ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఏ నియమాలు పాటించక్కర్లేదు. యథావిధిగా మన ప్రక్రియలు రోజు ఎలా చేసుకుంటున్నామో అలా చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎవరైనా ఇష్టపడి అంటే రాహు అంటే రవి జన్మజాతకులు ఉంటారుగా, 1వ తారీఖు పుట్టిన వాళ్ళు, ఆదివారం పుట్టిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ప్రత్యేకంగా రవికి సంబంధించి, కేతువుకు సంబంధించి, ఇది మనకి కేతుగ్రస్త సూర్యగ్రహణం కాబట్టి కేతువుకు సంబంధించి మామూలుగా మన తృప్తి కోసము మన గోచార రీత్యా కానీ జాతక రీత్యా కానీ ఏవైనా దోషాలు ఉండి ఉంటే అవి పోతాయి. కానీ దీనికి భయపడి ఎవరి దగ్గరికి పరిగెత్తవలసిన అవసరం లేదు, ఎవరి మాయలోనూ పడవద్దు. అది చెయ్యండి ఇది చెయ్యండి అంటారు, ఏ దానాలు అక్కర్లేదు, ఏమి భయపడాల్సిన పని లేదు. ఏదో అయిపోతుంది అని కూడా భయపడద్దు. నేను నిర్భయంగా ధైర్యంగా చెబుతున్నాను, ఏ ప్రలోభాలకి వెళ్ళవలసిన పని లేదు. మన పంచాంగకర్తలే చెప్పారు, మనకి సంబంధం లేదు కాబట్టి భయపడద్దు.
ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ సూర్యగ్రహణం ద్వారా రాసులు ఏ ఏ రాసులకి ఏమైనా కలిసి వచ్చే అవకాశాలు కానీ వాళ్ళ మీద ప్రభావం ఉండటం కానీ అలా ఏదన్నా ఉందంటారా?
అసలు మనకి ఏది మనకి గ్రహణ ఛాయలే లేనప్పుడు
మరి కొంతమంది కొన్ని రాసులకి బాగా కలిసి వస్తుందని ఇలా చెప్తూ ఉన్నారు కదా, అదేమన్నా ఉంటుంది?
అది చంద్రగ్రహణానికి సంబంధించి ఉందే తప్ప ఈ సూర్యగ్రహణానికి సంబంధించింది ఏదీ లేదు.
ఓకే, లేదు.
మనకు అసలు ఏ రాశి మీద ఎటువంటి ప్రభావము వీటి మీద చూపించదు. అయితే ఇంకొకటి, చంద్రగ్రహణ ప్రభావము ఏ గ్రహణ ప్రభావమైనా మనకి కనిపించినప్పుడు దాని యొక్క తీవ్రత కానీ దాని యొక్క సత్ఫలితం కానీ 6 నెలల పాటు కనపడుతుంది.
ఓకే.
అది తీవ్రమైన చెడైనా మంచైనా 6 నెలల వరకు ఇది కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి భారతదేశంలో సూర్యగ్రహణం లేదు కాబట్టి అన్ని గ్రహాలు యాజ్ యూజువల్, అంటే అన్ని రాసులకి ఒకేలాంటి ఫలితం ఉంటుంది. కానీ ఎలాంటి ఫలితాలు ఇబ్బందులు ఉంటాయంటే, ఒక వారం క్రితంలో మనకి జరిగిన చంద్రగ్రహణం తాలూకా ఇంపాక్ట్ వల్ల ఇబ్బంది పడచ్చు. అందులో కూడా పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు, కుంభరాశిలో ఉన్నవాళ్ళు, కుంభరాశిలో ఉన్న నక్షత్రం వాళ్ళు, పూర్వభద్ర నక్షత్రంలో ఉన్న వాళ్ళు కొంచెం ఇంపాక్ట్ వాళ్ళకి కొనసాగుతూ ఉంటుంది మరొక 6 నెలల పాటు. దట్టు ఇంకొకటి ఏంటంటే, దేశకాలమాన ఆర్థిక న్యాయ వ్యవస్థ వాతావరణ సామాజిక పరంగా చూసుకున్నట్టయితే ఒకే నెలలో 2 రకాల గ్రహణాలు వచ్చాయి కాబట్టి తీవ్రత అనేది అందరికీ వర్తిస్తుంది. దేశపరంగా, న్యాయపరంగా, రక్షణ విభాగంలోనూ, రాజకీయంలోనూ, వాతావరణ పరంగా, వ్యవసాయ పరంగా, సామాజిక పరంగా, ప్రతి మనిషి పరంగా కూడా ఆ ఇంపాక్ట్ ఉంటుంది.
రైట్. చాలా అంటే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అమావాస్యకి అలాగే పితృపక్షాలకి సంబంధించి. ధన్యవాదాలు.
నమస్తే అండి.
pitrupakshamలు ఏ విధంగా చేసుకోవాలి, చేసుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఎవరు చేసుకోవాలి, దానివల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అంతేకాకుండా amavasya, ఈ అమావాస్యకి ఎందుకు ఇంతటి ప్రత్యేకత, ఈ విషయాలన్నీ కూడా వీడియోల ద్వారా తెలుసుకున్నాం కదా. తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు డైరెక్ట్గా రఘుప్రియ గారిని కలవాలి అనుకున్నవారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.